హాయ్ అండి, ఈరోజు వడియాలు పెట్టుకుందామా? పిండి వడియాలు పెట్టుకుందాం. ఇవి చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, చూడండి చాలా పల్చగా అలా ముట్టుకుంటే విరిగిపోయేంత డెలికేట్గా వచ్చేలాగా ఎలా చేసుకోవాలి, కొలతలు అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే కొలతల ప్రకారమే ఇవి వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఇలాగా పండు మిరపకాయలు తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో సాల్టు అలాగే వాము వేసాను. వేసిన తర్వాత అది మిక్సీ పెట్టుకుందాం. తర్వాత ఒక గిన్నెలో చూడండి, ఇక్కడ ఒక కొలత చెప్తాను. తర్వాత ఇక్కడ మొత్తం మిక్సీ చేసుకున్నది పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మీరు ఏ గిన్నె తీసుకుంటే ఆ గిన్నె కొలత పెట్టుకోండి. పిండి, వరి పిండి నేను ఈ గిన్నె పెట్టుకున్నాను కదా, దానికి 7 రెట్లు వాటర్ వేయాలన్నమాట. కొంచెం వాటర్ వేసాం. వేసిన తర్వాత అది మరుగుతుంది అనే స్టేజ్లో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వాము అలాగే ఉప్పు ఇవన్నీ కలిపి ఇందులో యాడ్ చేసేసుకోండి. అది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పిండిని బాగా ఇలాగ కలుపుకోండి. ఎందుకంటే కలపకుండా డైరెక్ట్ పిండి వేసేస్తే ఏమవుతుందంటే ఉండలు కట్టేస్తుంది. అలా కాకుండా పిండిని ఇలా వాటర్ వేసి కలిపేసి ఈ వాటర్ మరుగుతున్న దానిలో వేసేయండి. వేసిన తర్వాత చెప్పాను కదా క్వాంటిటీ అనేది, మీరు గ్లాసు పిండి తీసుకున్నారనుకోండి, అదే గ్లాస్తో 7 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. అదే వాటర్ తీసుకుంటే కరెక్ట్గా మీకు వడియాలు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు ఫుల్గా వేసేసాను నేను. 1కి 7 వంతులు అని చెప్పాను కదా, 8 వంతులు కూడా వేసుకోవచ్చు. గ్లాస్కి 8 కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఇక్కడ మంచం మీద పెట్టాను, కానీ మనం కింద గొచ్చు మీద పెడితేనే బాగా వస్తుంది. కింద నేల మీద ఇలా క్లాత్ వేసి, అంటే శారీ వేసుకుని దాని మీద పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒకదానికొకటి అంటుకోదు. నేను ఇలాగా మంచం మీద పెట్టడం వల్ల చూడండి ఒకదానికొకటి అంటుకుపోతుంది. మనం ఎలా వేసినా సరే చక్కగా వచ్చేస్తాయి వడియాలు. వచ్చిన తర్వాత బాగా ఎండిన తర్వాత వాటర్ వేసి నానపండి. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వాటర్ వేసి నానిపితే వడియాలు అనేది చాలా నీట్గా చక్కగా వచ్చేస్తుంది. లేకపోతే అసలు వడియాలు అనేది రాదనమాట. వాటర్ వేసి నానిపి ఉంచండి ఒక హాఫ్ అన్ అవర్. ఎక్కువ వాటర్ వేసేయండి పర్వాలేదు, ఎంత వాటర్ వేసినా పర్వాలేదు, బాగా నానితే బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను మినిమం హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి ఇలా తీస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. మీకు దగ్గర పెట్టి చూపిస్తాను. అదిగా చూసారా, వడియం పల్చగా రావాలన్నమాట. ఎంత పల్చగా వస్తే వడియం వేయించుకున్నప్పుడు అంత క్రిస్పీగా అంత బాగుంటాయి అన్నమాట. చూడండి చాలా బాగా వచ్చింది. మీరు మెయిన్ పిండి కలపడం, వాటర్ కన్సిస్టెన్సీ పిండికి ఎంత ఉండాలో అదంతా క్లియర్గా మీకు తెలిస్తే ఈ వడియాలు పెట్టడం అన్నది అంత కష్టం కాదు. చాలా బాగా వచ్చినాయి. అందులో వాము అది వేసాం కదా, డైజెషన్కి కూడా చాలా మంచిదన్నమాట ఈ వడియాలు అనేది. ఎప్పుడైనా పిల్లలకి స్నాక్గా కానీ, మీకు తెలుసు కదా పప్పుచారుల్లో అలాగే సాంబార్లో ఇలా వేసుకోవడానికి, అందులో నంజుకోవడానికి అది చాలా బాగుంటాయి.
ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తుంటే ఇంకా ఉన్నాయి. పిండి వడియాలు ఇది పెట్టేశాం కదా, తర్వాత గుమ్మడి వడియాలు పెట్టాను. అది కూడా ఎలా పెట్టాలో చాలా బాగా వచ్చినాయి అవి కూడా. చూడండి, మీకు వేయించి చూపిస్తున్నాను. చాలా పల్చగా వచ్చినాయి కదా, పల్చగా రావడంతో దాన్ని విరిచి చూపిస్తాను. ఎంత చక్కగా వచ్చేసినాయో, టేస్ట్ కూడా అద్దరిపోయినాయి అనమాట. మీరు కూడా కంపల్సరీ ఇలాగే పెట్టుకోండి, చాలా బాగుంటాయి అనమాట. చూసారా, ఇలా పట్టుకుంటే టప్పని విరిగి నోట్లో పెట్టగానే కరిగిపోతాయి అనమాట. అంత బాగున్నాయి అనమాట. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే మా ఛానల్ ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరి వస్తూ ఉంటే షేర్ చేస్తూ ఉండండి. Thank you.